హలో ఎవ్రీవన్, మార్నింగ్ ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒక టీవీ ఛానల్ వాళ్ళు పిలిచారు అని చెప్పని. సస్పెన్స్ కొంచెం పెట్టానంతే, నెక్స్ట్ షార్ట్లో రివీల్ చేస్తాను. వెళ్తూ వెళ్తూ కుదురుగా ఉన్నాం కదా, టైం ఉందనమాట మనకి ఇంటర్వ్యూకి. ఎవరో కార్పొరేటర్ తోటి ఇంటర్వ్యూ ఉందనమాట. సో మంది ఏంటంటే కొంచెం డిలే అయింది ఒక వన్ అవర్. పక్కనే ఒక రౌండ్ వేద్దామా అని చెప్పని, యాక్చువల్గా పెట్రోల్ కొట్టించాలని చెప్పని నేను మా వారు చూస్తే ఇక్కడ Telangana handloom association welfare corporation some వాళ్ళది ఈ షాప్ కనిపించింది నాకు. అంటే అంతా హ్యాండ్లూమ్స్, స్టేట్ గవర్నమెంట్, మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ షాప్ అనమాట. అంటే వాళ్ళ అండర్టేకెన్లో ఉన్న సమ్ ఉంటాయి కదా హ్యాండ్లూమ్వి. ఆ షాప్ నన్ను మా వారే చూపించారు. పైగాను పోన్లే మనకి ఇంకా టైం ఉంది కదా, కాసేపు చూద్దుగా అన్నారు. ఇంత వెళ్ళాక చూసి వచ్చేస్తే ఏం బాగుంటుంది, అన్నీ మొత్తం హ్యాండ్లూమ్. అంటే మామూలుగా మనకి షాపుల్లో అయితే పవర్ లూమ్ చూపి పవర్ లూమ్తో నేసినవి ఎక్కువ అమ్ముతారట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే క్వాలిటీ కానీ, క్లాత్ కానీ, దాని మన్నిక కానీ, ఆ ఫీల్ కానీ అంతా బాగుంటుందండి అని చెప్పి వాళ్ళు చెప్తుంటే కొంచెం కాస్ట్లీగా అనిపించాయి. బట్ డిస్కౌంట్ ఉంది అక్కడ థర్టీ పర్సెంట్. సో అలాంటివి ఏమైనా ఉంటే మనల్ని ముందుగానే అట్రాక్ట్ చేస్తాయి కదా. నేను కూడా కుదురుగా ఉండక షాపింగ్ అయితే చేశాను. చిన్న షాపింగ్, ఏ పెద్దదేం కాదు, సింపుల్గా చేశాను. ఏం కొన్నానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంటే ఇది మెయిన్ పోచంపల్లి, ఇక్కత్తు, వెంకటగిరి అన్నీ చేనేతతో, చేనేత వాళ్ళు పెట్టిన అంటే నేసిన చీరలు అనమాట, చేతులతో నేసిన చీరలు ఇవన్నీను. ఇక్కత్తు, బెడ్షీట్స్ అన్నీ చాలా బాగున్నాయి అక్కడ, కలంకారీ అన్నీను. సో నేనైతే ఊరికే పట్టు చీరలు అవి చూద్దాం అనుకున్నాను, కానీ అవేం తీసుకోలేదు. సింపుల్ శారీ ఒకటి తీసుకున్నాను, బెడ్షీట్ తీసుకున్నాను. నెక్స్ట్ కమింగ్ షార్ట్లో షేర్ చేస్తాను. బాయ్.